హాయ్ అండి, welcome to Gainer's Academy. Andhra Pradesh సిలబస్లో భాగంగా ఆల్రెడీ పాలిటీలో 8th class first lesson అయిపోయింది. ఇది సెకండ్ లెసను. తర్వాత ఒకదాని తర్వాత ఒకటి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. 9th 10th కూడా చెప్తాను. సరే, లౌకికత్వము అవగాహన. ఒక మాటలో చెప్పాలంటే లౌకికము అంటే ఒక మాటలో చెప్పాలంటే మత సంబంధమైన వ్యవహారాలు ఏవైతే ఉంటాయో, హిందూ మతం కానీ, క్రైస్తవ మతం కానీ, ముస్లిం మతం, మతం ఏదైనా కానీ ఆ మతం విషయంలో ప్రభుత్వము జోక్యం చేసుకోకపోవడం, దీన్ని ఏమంటారంటే లౌకికత్వం అంటారు సింపుల్గా. అంటే హిందువులు మీ మతాచారాలు మీరు ఏమైనా చేసుకోండి, దాని జోలికి మాత్రం ప్రభుత్వం కానీ రాజ్యం కానీ ఏది రాదు. క్రైస్తవులు మీ ఇష్టం, మీ మతాన్ని ఏమైనా చేసుకోవడం, దాని జోలికి మేము రాం. ఎవరు మతాలు ఎవరు నమ్మకాలు వాళ్ళు, ఎవరు ఇష్టం వాళ్ళదే అని చెప్పడాన్ని సింపుల్గా ఏమంటారంటే లౌకికత్వం అంటారు. ఇది మొదటి పేజీ, ఇందులో ఏం లేదు, ఒక నిలబెట్టాను. మనకు tet dsc ఉపయోగపడదంత ఏం లేదు. లేనిదాన్ని నేను తీసేశాను, ఉన్నది మా అవసరం మాత్రమే నేను మీకు tet dsc ఉపయోగపడేది మాత్రమే చెప్తాను. ఎందుకంటే సాగదీసి టైం వేస్ట్, ప్రతి లైన్ చదివి ఇదంతా వద్దు. మనకు tet dsc ఉపయోగపడేది మాత్రమే ఇక్కడ మీకు చెప్పడం జరుగుతుంది. సరే, భారతదేశ లౌకిక విధానం ఏంటి? మన భారతదేశంలో లౌకిక విధానం అంటే క్రింది ఉద్దేశాలను లౌకిక రాజ్యం మాత్రమే సాధించగలదని భారత రాజ్యాంగం భావిస్తుంది. ఏంటి ఈ కింది విదేశాలలో రెండు ఉన్నాయి ముఖ్యమైన, మిగతాటి కూడా ఉన్నాయి. ఫస్ట్ ఏంటంటే ఒక మత వర్గం మరొక మత వర్గంపై ఆధిపత్యం చెలాయించదు. లౌకికత్వం ఫాలో అవుతే అంటే దీనివల్ల ప్రభుత్వంలో ఒక మతము ఇంకొక మతం మీద, అంటే ఒక ఉదాహరణకు హిందూ మతము జైన మతం మీద ఆధిపత్యం చెలాయించదు. ఎందుకు? ఒకవేళ ప్రభుత్వమే లౌకిక మతమే హిందూ మతాన్నే ఫాలో అయింది అనుకోండి, ఇప్పుడు హిందువులందరూ ఏమనుకుంటారు, జైన మతము, బౌద్ధ మతము, క్రైస్తవ మతము, ముస్లిం మతం తక్కువ అనుకుంటాయి. అందుకోసమే మన రాజ్యాంగం ఏం చేస్తుందంటే ఏ మతము అధికార మతంగా స్వీకరించదు, మీ ఇష్టం ఏదైనా ఓకే ఈక్వల్ అన్నట్టుగా మాట్లాడుతుంది. దీనివల్ల ఒక మత వర్గం వారు మరొక మత వర్గంపై అధికారాన్ని చెలాయించడు. రెండోది, ఒక మతంలోని కొంతమంది సభ్యులు అదే మతంలోని కొంతమంది సభ్యులపై ఆధిపత్యం చెలాయించదు. రెండు ఉన్నాయి. ఓకేనా? లౌకికత్వ విధానం ఆచరించడం వల్ల ఒక మతంలో ఉన్న కొంతమంది సభ్యులు అదే మతంలో ఉన్న మరికొంతమంది మీద పెత్తనం చెలాయించడు. మూడోది, ప్రభుత్వం ఏ ఒక్క మతాన్ని వ్యక్తులపై బలవంతంగా రుద్దదు. మీరు ఈ మతాన్నే స్వీకరించండి అని బలవంతంగా రుద్దదు. వ్యక్తుల మత స్వేచ్ఛను హరించదు. మీ ఇష్టం, ఏ మతంలో అయినా మీరు స్వీకరించండి, మీరు ఏ మతంలో అయినా ఉండండి, ఈ మతమే అని బలవంతంగా రుద్దదు. దీని ద్వారా మన ప్రభుత్వం లౌకిక విధానం అనుసరించడం వల్ల ఇలాంటి లాభాలు మనకు ఉన్నాయని గట్టిగా నమ్ముతుంది మన రాజ్యాంగం. గవర్నమెంట్ హై స్కూల్లో జరుగుతున్న ఒక సన్నివేశాన్ని ఇక్కడంతా ఉంది, ఇదంతా వివరంగా కింద ఒక మాటలో కొట్టేశాం.
ఏంటంటే ఇక్కడ చూడండి, పాఠశాలలో మతపరమైన పండుగలు జరుపుకోవడం అంటే అన్ని మతాలను సమానంగా గౌరవించడము అనే ప్రభుత్వ విధానాన్ని ఉల్లంఘించడము. అందుకే గవర్నమెంట్ స్కూళ్ళలో మతపరమైన పండుగలు జరపరు. అందుకే ఆ రోజు మనకు హాలిడేస్ ఇస్తారు. మతపరమైన పండుగలు ఏవి ఎక్కడ? గవర్నమెంట్ పాఠశాలలో, గుర్తుపెట్టుకోండి. ఎక్కడ ఇవి? ప్రభుత్వ పాఠశాలలు. ఎందుకు మెన్షన్ చేస్తున్నానో మీకు అర్థం కావాలి. ప్రభుత్వ పాఠశాలలో మతపరమైనవి జరగవు. అలాగే ఉదయ ప్రార్థనా సమయంలో కానీ పండుగలప్పుడు కానీ మతపరమైన ప్రార్థనలు పాఠశాలలో చెయ్యకూడదు. పండుగలప్పుడు కానీ ఈవెన్ ఈ కార్యక్రమాలు మతపరమైనవి ఎక్కడ? గవర్నమెంట్ స్కూల్లో చేయకూడదు. ఈ నియమము ప్రైవేట్ పాఠశాలలో వర్తించదు. కాబట్టి ప్రైవేట్ స్కూళ్ళలో ఏ స్కూల్ అయినా కానీ మతపరమైన పండుగలు చేసుకోవచ్చు. అందుకోసమే నేను కూడా ఒకప్పుడు కార్పొరేట్ స్కూల్లో ప్రైవేట్ స్కూల్లో చేసేటప్పుడు రేపు సంక్రాంతి అనుకోండి, ఆ సంక్రాంతికి సంబంధించిన ఉత్సవాలు ముందు రోజు జరుపుతారు. రేపు కృష్ణాష్టమి అనుకోండి, ముందు రోజు కృష్ణుని వేషం వేయించి గోపికల వేషం వేయించి చాలా బాగా జరుపుతారు. అంటే ప్రైవేట్ స్కూళ్ళలో మతపరమైన పండుగలు జరుపుకోవచ్చు, గుర్తుపెట్టుకోవాలి. మనము ఉదయకాల ప్రార్థన చేస్తాం గవర్నమెంట్ స్కూల్లో, అక్కడ కొన్ని పాటలు పాడం, ఏది మత సంబంధమైన, కానీ ప్రైవేట్ స్కూళ్ళలో పాడతారు. ఓకేనా? మత సంబంధమైనవి కొన్ని పాటలు పాడతారు. ఓకేనా? అర్థమైంది? ప్రైవేట్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్కి తేడా అర్థమవుతుందా? ఇది చాలా ఇంపార్టెంట్. గవర్నమెంట్ దాంట్లో మత సంబంధమైనది అన్నీ నిషేధం, కానీ ప్రైవేట్ స్కూళ్ళకు ఈ నిషేధం లేదు. ప్రార్థనా టైంలో మతపరమైనవి పాడుకోవచ్చు, మతపరమైన పండుగలు కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్, జోక్యం చేసుకోవడం అనే విధానాన్ని అనుసరించడం ద్వారా ఆధిపత్యాన్ని నివారించడం అనేది భారత లౌకికవాదం అనుసరించే రెండవ పద్ధతి. ఒక్కోసారి పూర్తిగా జోక్యం చేసుకోదన్నాం కదా, కానీ కొన్ని విషయాల్లో జోక్యం చేసుకుంటుంది. ఇది మన దాంట్లో ఉన్న స్పెషల్. ఇది 9th క్లాస్లో చాలా డెప్త్గా ఉంది, నేను దాని గురించి వివరంగా చెప్తాను. ఇక్కడ మాత్రం ఫస్ట్ పాయింట్ మతపరమైన వాటి విషయంలో ప్రభుత్వం జోక్యం చేసుకోదు. రెండోది, జోక్యం చేసుకుంటుంది అవసరమైతే. అర్థమవుతుందా?
అవసరమైతే జోక్యం చేసుకుంటది.
అవసరమైతే జోక్యం చేసుకుంటుంది, లేకపోతే జోక్యము చేసుకోదు. వీటన్నిటి గురించి మనకు వివరంగా చెప్పడం అన్నది జరిగింది. ఏది ఈ విషయంలో అంటే రాజ్యం అన్నది ఏం చేస్తుంది అంటే లౌకిక రాజ్యము అవసరమైతే జోక్యం చేసుకోదు, మామూలుగా అయితే జోక్యం చేసుకోదు, తప్పదు అని అంటే అక్కడ జోక్యం చేసుకొని కంట్రోల్ చేస్తుంది సిచ్యువేషన్. ఓకేనా? ఇది రెండవ పద్ధతి. అంటే ఇప్పుడు మీరు లౌకిక రాజ్యం గురించి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సర్వసాధారణంగా అయితే గవర్నమెంట్ మత కార్యక్రమాల విషయంలో జోక్యం చేసుకోదు, కానీ కొన్నిటి విషయంలో ఏం చేస్తుంది, జోక్యం చేసుకొని దాన్ని కంట్రోల్ చేస్తుంది. సింపుల్గా ఒక ఎగ్జాంపుల్ చెప్పమంటారా? మన హైందవ మత విషయాలలోని పాతకాలం నుంచి ఆ మతంలో ఏంటంటే మనుధర్మం అనే దాని ప్రకారంగా కులాలు అనేవి విభజింపబడ్డాయి హైందవ మతంలో. ఏంటి? ఇల్లు శూద్రులు, ఇల్లు బ్రాహ్మణులు, ఇల్లు తక్కువ జాతి, వీళ్ళు పాదాల దగ్గర ఉంటారు, వీళ్ళు శూద్రులు అని ఒక ఉండేది. ఇది ఒక మతపరమైన కార్యక్రమం. ఇప్పుడు శూద్రులు అంటరాని వారుగా భావించి ఏం చేస్తారు, తక్కువ వాళ్ళుగా చూస్తున్నారు ఈ మతంలో అని చెప్పేసి గవర్నమెంట్ వాళ్ళు ఏం చేశారంటే, ప్రభుత్వము ఆ రాజ్యము ఏం చేసిందంటే ఈ అంటరానితనం అన్నది ఈ హైందవ మతంలో అప్పుడు ఉండేది ఎప్పుడు మొదట్లో. ఈ దీన్ని ఏం చేసింది, జోక్యం చేసుకొని ఏం చేసింది, దీన్ని కంట్రోల్ చేసింది. ఓకే, అర్థమవుతుందా? ఆ గుడులలోకి ప్రవేశించకుండా శూద్రులకు ఉండేది, అది ఒక మతపరమైన కార్యక్రమం. కానీ ఈయన అంబేద్కర్ గారు ఒక ఉద్యమం చేసిన తర్వాత ఏం చేసింది, ఈ శూద్రులకు గుడిలోకి ప్రవేశించే ఒక అవకాశం వచ్చింది. అప్పుడు ఏం చేసింది, జోక్యం చేసుకుంది. అంటే అర్థమవుతుంది సింపుల్గా మీకు, ఎన్ని 9th క్లాస్లో ఉన్నాయి నేను వివరంగా చెప్తానులేండి. అంటే ఒక మాటలో మామూలుగా అయితే మతపరమైన కార్యక్రమాల్లో రాజ్యం జోక్యం చేసుకోదు, కానీ అవసరమైతే జోక్యం చేసుకుంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ చూడండి, సిక్కులకు తలపాగా ధరించడం ఒక ముఖ్యమైన మతాచారం. ఇప్పుడు చూడండి, సిక్కులు ఉన్నారు, వాళ్ళు బైక్లో వెళ్ళేటప్పుడు తలపాగా ధరించుకోవాలి వాళ్ళు, అది ఒక ముఖ్యమైన మతాచారం. అందువల్ల ప్రభుత్వము నన్ను హెల్మెట్ ధరించుకొని నిర్బంధించదు. ఇది చూడు, ఈయన తలపాగా కంపల్సరీగా ధరించుకోవాలి, హెల్మెట్ ధరించుకో అని గవర్నమెంట్ అనదు. కారణం ఏంటంటే తలపాగా ధరించడం తప్పనిసరి అని గుర్తించిన భారత ప్రభుత్వం వాళ్ళకు తలపాగా ధరించడం వాళ్ళ మతాచారం అని గుర్తించింది. కాబట్టి వాళ్ళ మతాచారంలో జోక్యం చేసుకోకుండా తలపాగా ధరించు అని సిక్కులను మినహాయింపు ఇచ్చింది. వాళ్ళకు తలపాగా ధరించడం అనేది కంపల్సరీ కాబట్టి మీరు హెల్మెట్ పెట్టుకొని ఏం ఇబ్బంది పెట్టదు. ఇక్కడ ఏం చేసింది, జోక్యం చేసుకోలే వాళ్ళ మతాచారాలలో, అది జోక్యం చేసుకోలే. ఇది ఈ సిక్కులు మతాచారాలలో గవర్నమెంట్ జోక్యం చేసుకోలే. జోక్యం చేసుకోకపోవడం అంటే ఏంటి, నువ్వు తలపాగా తీసే అని ఏమన్నా అంటుందా? అనలే, మీ ఇష్టం పెట్టుకోండి అంటుంది. ఇక్కడ జోక్యం చేసుకోలే. కొన్ని విషయాలు జోక్యం చేసుకుంటుంది, ఎక్కడెక్కడ జోక్యం చేసుకుంటుంది నేను 9th క్లాస్లో వివరంగా ఉంది, తర్వాత చెప్తాను లేదు, ఇక్కడ వర్క్ అయితే లేదు. Next, United States of America మనకు గవర్నమెంట్, మన ఇండియా ప్రభుత్వానికి తేడా ఉన్నది ఒకటి గమనించారు. ఫస్ట్ ఏంటంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో రాజ్యము నుండి మతాన్ని వేరుపరచడం అంటే రాజ్యము మతం ఒకదాని వ్యవహారంలో మరొకటి అస్సలు కలిగించుకో. అంటే యుఎస్ఏలో ప్రభుత్వము మతము దేని దానివే, దీని విషయంలో ఏమన్నా సావండి మీ జోలికి మేము రామంటది. అస్సలు ఒక్క దాని విషయంలో కూడా ఏలు కూడా పెట్టదు గవర్నమెంట్, ఏ దాంట్లో మత కార్యక్రమాల విషయంలో. కానీ విస్తృత పరిధి గల యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా లౌకికవాదానికి భారత లౌకికవాద ఆచరణలో ఒక ముఖ్యమైన తేడా ఉంది. మన యుఎస్ఏకు మన ఇండియాకు ఒక తేడా ఉందంట. ఏంటి, అమెరికా మత విధానాల ప్రభుత్వాలు ఏమాత్రం జోక్యం చేసుకో, అస్సలు యుఎస్ఏ జోలికే పోదు మత కార్యక్రమం. కానీ భారత లౌకిక విధానంలో అవసరమైన సందర్భాలలో ప్రభుత్వం మత వ్యవహారాలలో జోక్యం చేసుకుంటుంది.
యుఎస్ఏ అస్సలు జోక్యం చేసుకోదు, కానీ ఇండియా అవసరమైతే మత వ్యవహారాల జోక్యం చేసుకొని కంట్రోల్ చేస్తుంది. ఓకేనా? ఈ రెండు దాని తేడా అర్థమవుతుందా? ఇది ఇంట్రడక్షన్ కాబట్టి ఇక్కడ వరకే ఉంటుంది. 9th క్లాస్లో పిచ్చ పిచ్చగా ఉంటుంది, దాని గురించి నేను డెప్త్గా చెప్తాను. ఇక్కడ చూడు, పోయినసారి టెట్లో ఈ క్వశ్చన్ అడిగాడు. ఏమన్నాడు? అమెరికా ప్రభుత్వ పాఠశాలలు విద్యార్థులు విధేయత ప్రతిజ్ఞతతో పాఠశాల ప్రారంభిస్తారు. ఏ ప్రతిజ్ఞతో పాఠశాల ప్రారంభిస్తారని అడుగుతారు. విధేయత ప్రతిజ్ఞ ఎక్కడ? అమెరికాలో. నెక్స్ట్ ఇక్కడ ఒక మంచి పాయింట్ ఉంది. 2004 ఫిబ్రవరిలో ముస్లింలు ధరించే తలపాగాలు, యూదుల టోపీలు, క్రైస్తవుల యొక్క సిలువలు వంటి ప్రస్ఫుటంగా కనిపించే మత రాజకీయ చిహ్నాలను పాఠశాల విద్యార్థులు ధరించకుండా ఫ్రాన్స్ ఒక చట్టం చేసింది. ఏమని అడుగుతున్నాడు? యూదుల టోపీలు, ముస్లింల తలపాగాలు, క్రైస్తవుల యొక్క సిలువలు, ప్రస్ఫుటంగా కనిపించే మత రాజకీయాలు ఏవి పాఠశాల విద్యార్థులు ధరించకూడదు అని ఒక చట్టం చేసింది. ఎవరు? ఫ్రాన్స్ ప్రభుత్వం. గుర్తుపెట్టుకొని చాలా ఇంపార్టెంట్. ఫ్రాన్స్ ప్రభుత్వం ఒక చట్టం అన్నది చేసింది. ఓకేనండి, ఇది ఇంతే, ఇంకా ఏం లేదు. ఇంతకంటే ఇందులో నేర్చుకోవడానికి ఏం లేదు. కాబట్టి టెక్స్ట్ బుక్ పెట్టుకొని ముందర పెట్టుకొని చూసుకోండి. ఇవి మనము ఇందులో నేర్చుకోవాల్సింది. లౌకికవాదం గురించి 9th క్లాస్లో ఇంకా డెప్త్గా ఉంది. ఏ ఏ విషయాల్లో ఎలా కలగజేసుకుంటుంది ప్రభుత్వం అని వాటి గురించి నేను ముందు ముందు వివరంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనండి, thank you అండి, thank you very much.